అంటే ప్రోగ్రామ్ ఇప్పుడు దైవకార్యమే కానీ దాని పర్పస్ నెరవేరదు కదా. ఇప్పుడు ఆ మంత్రాలు ఈ కార్యక్రమాలు అనుగుణంలో చేస్తారు. ఇలా హిందువుల్ని తన్ని లేపే ప్రోగ్రాం ఎవడు చేయడుగా. ఇలా తన్ని లేపే వాళ్ళు ఉంటేనే ఆ గుళ్ళు ఉంటాయి, ఆ మంత్రాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఒక వన్ ఒరే వీడియో తీస్తున్నావా?
తీస్తున్నా గురుజీ.
ఇక్కడ ఉన్నాడు, తీయాలి. ఇప్పుడు ఉదాహరణకి మీకు పచ్చి ఉదాహరణ చెప్తా. నేను రైల్లో వెళ్తున్నాను, ఏ లాంగ్ ఎగో వెళ్తుంటే ఎవరో కుర్రోడికి బుక్ ఇచ్చాను. రాత్రి నైన్ థర్టీ అట్లా అవుతుంది. వాడితో మాట్లాడుతూ మన దేశం ముక్కలైపోయింది, ఒకటి పాకిస్తాన్ ఒకటి బంగ్లాదేశు, మనం కలిసి ఉండకపోతే ఇంకా ముక్కలైపోతాయి అని చెప్తున్నా. వీడు వాళ్ళు ఎవరైనా వింటారేమో అన్నాడు. ఎవరు?
మరకలు.
రైల్లో పాకిస్తాన్ వాళ్ళు ఉంటారా? పాకిస్తాన్ ప్రేమికులు ఉంటారు, వాళ్ళు వింటారు, వీళ్ళు వేసేస్తారు. ఇది అర్థమైందా? అలాంటి పిరికి మురికి హిందువులు ఏం పీకుతారు? ఏం పీకుతారు? ఏం పీకలేరు. ఉదాహరణకి అన్ని మంత్రాలు చెప్పే చోట గట్టిగా ఒక్కడొచ్చి వాళ్ళ నినాదం ఇచ్చాడు అనుకోండి, అందరూ పారిపోతారు, అందరూ పారిపోతారు. మేము అందుకే మా సంస్థ పేరేం పెట్టాం? అభయ్ హిందూ సేన. భయం లేని హిందువుల్ని తయారు చేయాలి. వాడు ఒక్క డైలాగ్ చెప్తే మొత్తం ఇన్ని మంత్రాలు మర్చిపోయి పారిపోతారు. ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మ్యం, అవి రెండూ లేవు. అలా శరాదపి శాపాదపి అవి రెండు లేవు, అవి తెలీదు. ఒక రికార్డెడ్గా అదొక డ్యూటీగా మంత్రం నేర్చుకుని చెప్పేస్తే ఉపకారం లేదు. అది లోపలికి ఇంకా ఇంకినోడు జంకడో. జంకకపోవడం ఎలా ఉంటుందో తెలుసా? అలెగ్జాండర్ వచ్చాడు, వాళ్ళ గురువు చెప్పాడంట. ఎవరు వాళ్ళ గురువు? సోక్రటీస్. సోక్రటీసా పైథాగరస్? సోక్రటీస్. అతను చెప్పాడంట, నువ్వు భారతదేశం నుంచి భగవద్గీత తే, గంగాజలం తే, కొంచెం మట్టి తే, ఓ సాధువుని తీసుకురా అన్నాడు. మట్టి అంటే తీసేశాడు, నీళ్ళంటే తెచ్చేశాడు, భగవద్గీత అంటే పట్టుకున్నాడు. ఈ సాధువు దగ్గరికి వెళ్ళాడు. ఎండ ఎండలో ఆయనకు అడ్డంగా నిలబడ్డాడు. మా గురువు రమ్మన్నాడు, నువ్వు రా అన్నాడు. నేను భారతదేశం, ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి, ఇది యోగ భూమి, ఇది దేవభూమి, ఇది ఋషి భూమి, ఇది ధర్మభూమి, ఇది కర్మభూమి, నేను దీన్ని విడిచి రాను అన్నాడు. రాకపోతే నేను నేసేస్తాను అన్నాడు.
నువ్వు నన్నేం చేయలేవు అన్నాడు. కత్తెత్తితే భయపడాలిగా, భయపడలే. ఎందుకని? నేను ఆత్మస్వరూపుణ్ణి అనేటువంటి మనోనిబ్బరం కలిగిన వాడు ఆ ఋషి. ఇన్ని మంత్రాలు చెప్పినా ఒక్క కత్తి ఎత్తితే మొత్తం మంగళం, మంగళం నుంచి మంగళం. అందుకని ధైర్యము స్థైర్యము కలిగిన హిందువులు మాత్రమే దేశాన్ని రక్షిస్తారు. ఆ మంత్రం రక్షించబడాలంటే నిలబడేవాళ్ళు కావాలిగా. సరే, మీకు ఉదాహరణ ఇస్తా. రామాయణం ఆరు రోజులు యజ్ఞం చేశారు. ఎవరో ఎవరో విశ్వామిత్రుడు. చేసినప్పుడు ఎవరిని తీసుకెళ్ళాడు? రాముణ్ణి. ఎందుకు తీసుకెళ్ళాడు? రాక్షసులు డిస్టర్బ్ చేస్తున్నారైనా యాగ యాగరక్షణ కోసమే కదా, అవునా? మరి అటువంటి యాగమే కదా జరిగింది అక్కడ. ఆ యాగం రక్షించబడాలంటే ఎలాగా? రాముడు లక్ష్మణుడు తయారవ్వాలి. ఆ తయారయ్యే ప్లేస్ ఇది. అందుకని ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా జరగాలి. ఇప్పుడు చాలామంది చెయ్యెత్తారు, రేపటి నుంచి సూర్యుడికి దండం పెడతాము, అన్నం తినేప్పుడు మంత్రం చెప్తామని. అంతకుముందు అడిగినప్పుడు సగం మంది చేయెత్తలే, ఎందుకని వాళ్ళకి అలవాట్లేదు, ఏదో బలిగుడి తిన్నట్టు పక్షి తిన్నట్టు తినేస్తున్నారు. లక్షణం ఎలా వస్తుంది? నేర్పిస్తే వస్తుంది. ఇప్పుడు చూడండి, చిన్నపిల్ల బుట్టది, ఏం పేరు? తేజవి. రెండు చదువుతుంది, గాజులు వేసుకొచ్చింది. ఎందుకు వేసుకొచ్చింది? వాళ్ళ అమ్మ పెంపకం. లాస్ట్ టైం ఇది వేసుకురాలేదు మా మీద, ఇప్పుడు వేసుకొచ్చింది. ఎందుకని? దెబ్బ తగిలింది కాబట్టి. కొట్టానా? కొట్టలేదా? కొడదాం, కొట్టిస్తే అయిపోద్ది. ఏ బంగారు తల్లులు నాన్న పిల్లలు అందరూ బంగారు కొండలే, ఎవరు చెడ్డ పిల్లలు కాదు. మనం చెప్పాలి, చెబితే వింటారు, చెబితే వింటారు. మనం చెప్పకపోతే ఎలా వింటారు? వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఓ ఇలాగే ఉండాలేమో అనుకుంటారు, వాళ్ళకి తెలీదు. లాంగ్ ఇగో వీళ్ళు ఊరు వెళ్ళా, ఒకళ్ళ ఇంటికి వెళ్ళా.
కూర్చోమని చెప్పు.
వీళ్ళ ఇంటికి తప్ప ఎవరింటికి వెళ్ళో తినను నేను. వాళ్ళ ఇంటికి కాకుండా ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళా. వెళ్తే సండే సండే వాళ్ళేమో ఏకవస్త్రం వేసుకుని తిరుగుతున్నారు. తెలుసా ఏకవస్త్రం అంటే? అది వీళ్ళకి అర్థమైంది, అది వీళ్ళకి అర్థమైంది.
నగిటి.
వెలిగిందమ్మా? వెలిగిందా? ఏ దీనికి తెలిసిపోయినట్టే. ఏకవస్త్రం అనగా ఆంగ్లంలో నైటీ అని పిలిచెదరు. ఆ ఏకవస్త్రం వేసుకుని తిరిగేస్తున్నారు. నేను అన్నాను, స్నానం చేసి అమ్మా స్నానం చేసి కొంచెం భగవద్గీత చదవచ్చు కదా అన్నారు. అంతే, తిరగబడ్డ తెలుగు బిడ్డలాగా మీద పడిపోయారు. హండ్రెడ్ సార్లు స్నానం చేసి ఇంకా బట్టలు మార్చుకుంటే ఇంకా మా నాయన ఆస్తులు అమ్ముకోవాలి అని.
అమ్మ ఏం తప్పు చెప్పానమ్మా? అమ్మ ఏం తప్పు చెప్పానా?
లేదండి.
స్నానం చేసి భగవద్గీత చదవమన్నానమ్మా.
నిజం కదా.
నేనేమన్నా పోనీ ఆ మేడ ఇచ్చేయమన్నానా? వాళ్ళ ఆస్తులు ఏమన్నా ఇమ్మన్నానా? స్నానం చేసి భగవద్గీత చదవచ్చు కదా అన్నా. అంతే మీద పడి గెలిచేశాను. ఇంకా నేనేం చేస్తాను? ఇప్పుడు పెళ్ళైన కొత్త కవి కవిత కూడా రాశా వాళ్ళ ఇంట్లో, ఇప్పుడు ఉంది ఆ పేపర్ తొమ్మిది పది ఏళ్ళ క్రితం. సో స్నానం చేయడానికి బద్దకిస్తే ఇంకా నువ్వు జపం ఏం చేస్తావు, నువ్వు పూజ ఏం చేస్తావు, నువ్వు ఆధ్యాత్మికత ఏమొస్తుంది? తిరుపతిలో పుట్టి స్వామివారి పక్కన పుట్టి ఆధ్యాత్మికత పెంచుకోకపోతే నీ పుట్టుకు అర్థమేముంది చెప్పు? గుడికి వెళ్ళి ఫ్లయింగ్ కిస్ ఇచ్చేస్తే అయిపోద్దా?
మీకు కృష్ణుడి మీద భక్తి కలగడానికి కారణం ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు కదా, ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు మనకి, ముక్కోటి దేవతలు ఉన్నారు.
అబ్బా
కృష్ణుడి మీద మీ మనసు ఎందుకు లగ్నమైంది?
చాలా మంచి ప్రశ్న. మీ పేరేమన్నారు?
దుర్గా.
దుర్గమ్మకు ఒకసారి గట్టిగా దుర్గమ్మ. చాలా గొప్ప ప్రశ్న. మీకు ఇప్పుడు ఆవిడ మంచి మీరు విన్నారు ప్రశ్న. చాలా మంది ఇంకోటి దేవతలు కదా, కృష్ణుడి మీదే ఎందుకు మీకు భక్తి కలిగింది అంటే, భాగవతం చదివినా విన్నా, భగవద్గీత విన్నా చదివినా అందులో ఉన్న కంక్లూషన్ మనకు అర్థమవుతుంది. ఏడో అధ్యాయంలో ఏడో శ్లోకంలో చెప్పారు ఏమని? మత్తపరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మై సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివ. అంటే దండ మణులు డైమండ్స్ ఒక్కొక్కటి ఎలా పెట్టామనుకోండి, ఒకదాని మీద ఒకటి కూర్చోగలరు కదా, అలా అన్నిటికీ నేను ఆధారమై ఉన్నాను. ఈ మాలలో దారం ఎలా అయితే అన్నిటినీ కలిపించుతుందో అలా అన్నిటినీ కలిపించేవాడిని నేనే. నాకంటే గొప్పది కానీ నాతో సమానమైంది కానీ లేదు అర్జున అని చెప్పాడు. పదో అధ్యాయంలో చెప్తాడు ఏంటంటే అథవా బహునైతేనా ఏకాంశేన స్థితో జగత్. ఎంత లెక్చర్ అక్కర్లేదు అర్జున, నాలో ఒక అంశతో ఈ జగత్తును నడుపుతున్నాను అన్నాడు. అలాగే సుప్రమసీ ఆఫ్ the lord అది పదకొండో అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్తాడు. ఇవన్నీ చదవడం వలన కృష్ణుడే సర్వకారణ కారణుడని నాలుగు తలకాయలు ఉన్నటువంటి బ్రహ్మదేవుడు చెప్పాడు. ఇందా చెప్పాను, ఈశ్వర పరమాకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాది గోవింద సర్వకారణ కారణం. ఇప్పుడు విశ్వరూప దర్శనం ఉందా పదకొండవ స్కందం పదకొండవ అధ్యాయంలో? అందులో అందరినీ చూపిస్తాడు కదా కృష్ణ భగవానుడు. కాబట్టి మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే వందలో యాభై ఉంటుంది, యాభైలో ఇరవై, పది, ఐదు, రూపాయి, అర్ధ, పావల, పది పైసలు, ఐదు పైసలు, పైసా అన్నీ ఉంటాయి. అలా మనం కృష్ణుడికి పూజ చేస్తే అందరూ సంతోషపడతారు. ఎందుకు అంటే అరే మనం మిగిలిన వాళ్ళు ఏదో తక్కువ ఎక్కువ అని కాదు, భగవద్గీతలో స్పష్టంగా చెప్పడం ఏమిటంటే మీరు మీకు ఎటువంటి డౌట్ చెందకండి, నేను మోక్షం ఇస్తాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అన్నాడు. అదే కృష్ణుడు ఏడో అధ్యాయంలో చెప్పాడు, ఎవరైనా ఏదైనా ఒక దేవతని పూజ చేస్తే ఆ దేవత మీదే వాడి మనస్సు లగ్నమయ్యేలా చేస్తాను అన్నాడు. మీకు అర్థమైందా? అదే బైబిల్ లాంటి పుస్తకాల్లో ఏముంటది, ఎవడైనా నన్ను కాకుండా ఇంకోటి పూజ చేస్తే వాడిని వాడి కుటుంబాన్ని సర్వనాశనం చేసేస్తానండి. కృష్ణుడు అలా చెప్పడు. మీకు అర్థమైందా? కృష్ణుడు అలా చెప్పడు. ఇప్పుడు ఎవరైనా శివుణ్ణి ఇష్టపడ్డారు, వాడి మనస్సు శివుడి మీద ఫిక్స్ అయ్యేలా చేస్తాడు కృష్ణుడు. అర్థమైందా? అలాగా మనం భగవద్గీతను చదవడం, నేను ఇరవై రెండేళ్ల వయసులో ముప్పై రోజుల్లో చదివాను భగవద్గీత మొత్తం. అలా చదవడం, జపం చేయడం, ప్రభుపాద వారి లెక్చర్స్ వినడం, ప్రభుపాద వారి బుక్స్ చదవడం వల్ల కృష్ణుడి మీద నాకు గురి కుదిరింది. అదిగా చిన్నప్పటి నుంచి కృష్ణుడి గుడి దగ్గర అలా పెరగడం, ఇవన్నీ కారణాలు ఉన్నాయి. అంటే మన పూర్వ ఆచార్యులు, ఇప్పుడు అన్నమయ్య ఏం చెప్పాడండి, వెంకటేశ్వర స్వామిని చూపించి ఏం చెప్పాడు? చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు. ఎవరైతను? అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని ఎలా చూపించి ఏం చెప్తున్నాడు? ఇతను ఎవరు అంటే యశోద కొడుకు, at the same time father of Brahma అని చెప్పాడా? అలాగే మనం తిరుమల వెళ్తే ఏమంటాం? గోవిందా గోవిందా.
గోవింద.
అసలు ఈ గోవింద అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? గోవింద అనే పదాన్ని ఏడు రోజులు కష్టపడి అవార్డు సంపాదించాడు కృష్ణుడు. ఎవరని పిలిచి ఎవరు పిలిచారు గోవిందాన్ని? ఫస్ట్ బ్రహ్మదేవుడు పిలిచాడు. ఆయన కొండ ఎత్తాడు కదా ఏడు రోజులు, ఏడు రోజులు కొండ ఎత్తితే అప్పుడు గోవింద అన్నారు. అలా గోవింద అంటే అర్థం ఏమిటంటే గోవులకి, ఇంద్రియాలకు, వేదములకు ఆనందాన్ని ఇచ్చేవాడు అని. మన అందరం సంతోషం కోసం నిన్న ఏదో ఒక చిన్న వీడియో చూశాను నాన్న, ఎంత బాగుందంటే చాలా సరదాగా తీశారు, దాంట్లో చాలా తత్వం ఉంది, మీరు వినాలి. అమ్మ ఒక క్షణం వింటూ ఆ ఏం చెప్పారంటే, బండి మీద వెళ్తున్నారు, ఇక దేవుడు కనపడితే ఏం కోరుకుంటావు అన్నాడు పెళ్ళాన్ని, భార్యని. నేను పది కోట్లు పది లక్షలు కోరుకుంటా అంది. పది లక్షలు ఎందుకే, ఇంకొంచెం ఎక్కువ కోరుకో అన్నాడు. అంటే పది కోట్లు మావా అంది. పది కోట్లు చాలా, అయితే వంద కోట్లు మావా అంది. మరి వంద కోట్లతో ఏం చేస్తావు? ఏం చేస్తాను, బోల్డంత బంగారం కొనుక్కుంటాను. ఆడవాళ్ళు కదా మరి, లలిత జ్యువెలర్స్, కళ్యాణ్ జ్యువెలర్స్ అన్నీ ఎలాగే కావాలి. తనిష్క, కనిష్క, అనుష్క, ఓకేనా? సార్ నవ్వులు తీయడీడు చెప్పడం.
తీసి మొత్తం వైడ్లో ఉంది, వైడ్లో ఉంది మొత్తం.
సో నీ ఇష్టం. ఏ సో నాకు ఈ భర్త అన్నాడు, అదేదో డైరెక్ట్గా బంగారమే కోరుకోవచ్చు కదే అన్నాడు. ముందే ఏముందంటే డబ్బులు అనలే, ముందు బంగారం వంద కేజీలు బంగారం ఉంది, ఏం చేస్తాను? అమ్మేసి డబ్బులు సంపాదిస్తాను. అది ఎందుకు డబ్బులే కోరుకో కోరుకోవచ్చుగా అన్నాడు. బాగా చెప్పావు మామ, అయితే డబ్బులు కోరుకుంటాను, అయితే వంద కోట్లు, వంద కోట్లతో ఏం చేస్తావు అన్నాడు. ఏం చేస్తాను? బిల్డింగులు, పెద్ద బిల్డింగులు. మళ్ళీ ఆ కూలి పని, ఆ బేల్దారుడు రావడం, వాడితో మాట్లాడడం, మళ్ళీ గొడవ గోష్ఠి, ఆ ఫ్యాక్టరీ మిక్సరు, ఇదంతా మనకు అవసరం. డైరెక్ట్ బిల్డింగే కోరుకోవచ్చుగా. మామ భలే చెప్పావు, అయితే బిల్డింగే అంది. మరి బిల్డింగ్ కోరుకున్నాక ఏం చేస్తాం? ఏం చేస్తాం? అందులో అన్ని ఏర్పాట్లు చేసుకుని సంతోషంగా ఉంటాం అంది. అంటే ఏమన్నారంటే, ఇప్పుడు ఈ బిల్డింగ్ ఎందుకు, ఆ బంగారం ఎందుకు, ఆ డబ్బులు ఎందుకు, అదేదో సంతోషంగా కోరుకుంటే పోత కదా డైరెక్ట్గాను. ఒక్క ముక్కలో. అవునా? అందుకే మనం భగవంతుని ఏం అడగక్కర్లేదు. ఇప్పుడు స్వామివారు తిరుమలలో స్వామివారు ఉన్నారు, ఆ శాంక్టోరియాన్ని ఏమని పిలుస్తారు?
ఆనందం.
దాని పేరేంటండి? లోపల ఉండేవాడు ఆనందంగా ఉంటాడు, వెళ్ళిన వాళ్ళకి ఆనందాన్ని ఇస్తాడు. That's why that's called ఆనంద నిలయం. అదే ఎడారి మతాలు ఏడుపు నిలయం. ఈ ఫర్ ఏడుపు, ఈ ఫర్ ఎడారి.
మా ఇంటికి పేరు కూడా ఆనందనిలయం పెట్టుకున్నాం స్వామి.
ఆహా, ఏం పేరు మీ పేరు? కృష్ణ గారు. Give the big hand. అవునా? హ్యాపీ హోమ్ అంటారు ఇంగ్లీష్లో, ఆయన తెలుగులో ఆనంద నిలయం అని పెట్టుకున్నారు. కాబట్టి ఆనందం బయట ఉందా లోపల ఉందా? అబ్బా, ఏం పేరు నీ పేరు? ప్రణవ్. కొట్టండి బయట. కాబట్టి కృష్ణుడు ఆనంద కారకుడు, అర్థమైందా? ఆనందాన్ని ఇచ్చేవాడు. కాబట్టి ఆనందం పొందాలనుకుంటే మనం మంత్రం చేయాలి. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్. చాలా సంతోషం నాన్న. అది కొంచెం ఏదైనా ప్లాన్డ్గా చేయాలి. ఒకసారి మన చేతుల్లో ఉంటుంది, మనం ఏం చేయాలి? మీరు మనస్సు అదే నేను ఫీల్ అయిందంటే కొంచెం ఎక్కువ ఉంటే బాగుండు కదా అనుకున్నాం.
ఇప్పుడు అట్లా జరిగింది లేదు స్వామి.
ఒక అనుభవం రావాలి కదా. ఇంకా మళ్ళీ కడిగి వాళ్ళకి మాట ఇచ్చాము.